హాయ్ అండి, ఈరోజు బ్రహ్మముడి సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఈ వీడియోలో చూసేద్దాం. అప్పు ఫైర్ ఎవరిపైన అయింది, అలాగే ఈ గొడవలన్నిటికీ కారణం నువ్వే అన్న కవి. చెప్పొద్దు అని చెప్పిన కవి అసలు ఏం చెప్పొద్దు, కళావతి ఎక్కడికి వెళ్ళింది, అప్పు ఎందుకు ఫైర్ అయింది, ఎవరిపైన అయింది లాంటి పూర్తి వివరాలు తెలియాలంటే ఈ సీరియల్ ఈ వీడియోని చూసేయండి. ధాన్యం పంచాయతీలో సీతారామయ్య రాజుని కొట్టిన తర్వాత అయితే నా నిర్ణయంలో మార్పు లేదు తాతయ్య, కళావతి అబార్షన్ చేయించుకోవాల్సిందే, నాకు ఇప్పట్లో పిల్లలొద్దు, తనని మీరు ఎలా ఒప్పిస్తారో మీ ఇష్టం అని నేను మాత్రం మారను అని తెగేసి చెప్పి వెళ్ళిపోతాడు ఇక రాజు. దాంతో ధాన్యం కావ్యతో, చూడు కావ్య, ఇక నిర్ణయించుకోవాల్సింది నువ్వే, నువ్వు రాజు చెప్పినట్లుగా వినాలి, వాడు చెప్పినట్లుగా చేయాలి అని నీకు చెప్పే హక్కు నాకు లేకపోవచ్చు, కానీ ఇంట్లో గొడవలు జరిగితే మాత్రం నేను నా కోడలి కొడుకుని తీసుకొని ఇంట్లోంచి అయితే వెళ్ళిపోతాను. దానికోసం నీ భర్తను ఎలా ఒప్పిస్తావో ఏం చేస్తావో నీ ఇష్టం అనేసి ఇంకా ధాన్యం వెళ్ళిపోతుంది. దాంతో కావ్య అయితే అల్లాడిపోతుంది. ఇక అపర్ణాదేవి ఇందిరాదేవి ఇద్దరు తల పట్టుకుంటారు. రుద్రాని మాత్రం చాలా సంబరపడుతుంది. ధాన్యలక్ష్మికి చిన్న నిప్పు పెట్టగానే భలే కుటుంబాన్ని మొత్తం తగలెట్టేసిందిగా అని సంతోషిస్తుంది ఇక రుద్రాణి. మరోవైపు అప్పు అల్లాడుతూ కూర్చుంటే కవి వచ్చి ఏమైంది పొట్టి, ఎందుకు అలా ఉన్నా అని ఆరా తీస్తాడు. అయితే ఇక అప్పు కన్నీళ్ళతో ఏమైందని అలా అడుగుతావేంటి కూచి, ఇందాక మీ అమ్మ చూసావుగా ఏం మాట్లాడారో, తప్పంతా మా అక్కదే అన్నట్లుగా బాధ పెట్టారు. మా అక్క అసలు ఏ తప్పు చేసింది? కారణం చెప్పకుండా ఒక భర్త అబార్షన్ చేయించుకోమంటే ఏ భార్య అయినా అలాగే రియాక్ట్ అవుతుంది కదా. నిజం చెప్పకుండా దాచిపెడుతుంది, ఇంట్లో అందరిని బాధ పెడుతున్నది బావగారు, తప్పు చేస్తున్నది బావగారు, అయితే అక్కనెందుకు అంటున్నారు అని ఫైర్ అవుతుంది అప్పు. అయితే దాంతో వెంటనే కవి, ఇందులో తప్పు అంతా మీ అక్కదో మా అన్నయ్యదో కాదు పొట్టి, తప్పు అంతా నీదే అంటాడు కోపంగా. ఏం మాట్లాడుతున్నావు కూచి, నేను తప్పు చేశానంటావేంటి అంటుంది అప్పు సాకవుతూ. నువ్వు సరిగ్గా రెస్ట్ తీసుకొని సరిగ్గా తిని ఉంటే ఈ పరిస్థితి వచ్చేదా? అమ్మ అంత గొడవ చేయడానికి కారణం నువ్వే కదా, నీ ఆరోగ్యం కోసమే కదా అమ్మ వదిన్ను అన్ని మాటలు అన్నది, అన్నయ్యను నిలదీసింది, అంతే ఒక రకంగా ఈ గొడవ కారణమైతే నువ్వే కదా అంటాడు ఇక కవి. దాంతో కవి అలా మాట్లాడేసరికి అప్పు కాస్త సైలెంట్ అయితే అయిపోతుంది. వదినకి ఏమవుతుందో అన్న టెన్షన్ నీకే కాదు మాకు ఉంది పొట్టి, కానీ ఇలా బాధ పెడుతూ కూర్చుంటే సమస్య తీరిపోదు కదా అంటాడు కవి. నిజమే కోచి, ఏడుస్తూ కూర్చుంటే సమస్య తీరదు, మీరు ఎలాగో మా అక్కకు నిజం చెప్పేలా లేరు, నేనే ఆ నిజం చెప్పేస్తాను మా అక్కకు అని బయలుదేరుతుంది. కవి ఆపేస్తాడనమాట. నీకైనా వదిన మీద ప్రేమ ఉన్నది, అన్నయ్యకి లేదనుకుంటున్నావా? తను ప్రయత్నిస్తా అంటున్నాడు కదా, కాస్త ఓపికగా ఉండు, ధైర్యంగా ఉండు అని ఆపేస్తాడు అక్కడతో.
అయితే తర్వాత మన బిడ్డ కోసం అంటూ జ్యూస్ తాగిస్తాడు కవి అప్పుతో. అప్పు కూడా ఎమోషనల్గా నాకు అక్క ఎంత ముఖ్యమో నా బిడ్డ కూడా అంతే ముఖ్యం అని జ్యూస్ తాగుతుంది. ఇక సీన్ కట్ చేస్తే కళావతి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ ఇంటి బయట జరిగిందంతా గుర్తు చేసుకుని రగిలిపోతూ గదిలోకి వస్తుంది. గదిలో రాజు నిద్రపోతూ ఉంటాడు. కోపంగా రాజును చూసేసి అక్కడే కబోర్డులో సిద్ధంగా ఉన్న వైట్ పేపర్, రైటింగ్ ప్యాడ్, పెన్న తీసుకుని తెగ రాసేస్తుంది అనమాట. అయితే కళావతి ఎక్స్ప్రెషన్కి తోడు మళ్ళీ ఓ పాట కూడా ప్లే అవుతుంది. కన్నీరంతా కడలే పొంగే కల్లోలంలో మార్చేసింది అంటూ పాట మొదలవుతుంది ఎమోషనల్గా. రాసి ఆ పేపర్ని బాధని తన బాధనంతా ఒక్కసారి చూసి ఆ పక్కనే పెట్టి ఆ వేదనకి వెళ్ళిపోతుంది. అప్పుడు మన కళావతి బ్లాక్ చీరలో తెల్లారుతుంది. పని మనిషి దుడుస్తుంది. ఆ పేపర్ ఎగిరి బయటికి వస్తుంది. అపర్ణాదేవి దాన్ని చూస్తుందనమాట. చదువుతుంది, షాక్ అవుతుంది. ఇంతలో ఇందిరాదేవి, రుద్రాని ఇలా అంతా ఆ పేపర్ చదువుతూ ఉంటారు ఒకరికొకరు. దుగ్గిరాల ఇంట్లో ఉన్న జనమంతా గుమ్ముగూడతారు. కళావతి లేఖలో ఈ రాసింది, ఇలాంటి ఒక రోజు వస్తుందని నేను ఎప్పుడూ ఊహించలేదండి. నా మనసులో ఏమున్నా మీకు నేరుగా చెప్పేదాన్ని. కానీ ఇలా లెటర్ రాయడానికి కారణం మీరు చెబితే వింటారు అన్న నమ్మకం పోవడమే కారణమండి. రోజు రోజుకి ఇంట్లో గొడవలు పెరిగిపోతున్నాయి. ఒక రకంగా చిన్నత్తయ్య చెప్పినట్లు దానికి కారణం మనిద్దరమే. ఈ గొడవలు ఆగాలంటే ఒక నిర్ణయానికైతే రావాలి. మీరు చెప్పినట్లు వినాలంటే నా బిడ్డను నేను దూరం చేసుకోవాలి. దానికి నేనైతే సిద్ధంగా లేను. నేను చెప్పినట్లు వినడానికి మీరు సిద్ధంగా అయితే లేరు కాబట్టి నేను వెళ్ళిపోతున్నా. ఇలాంటి పరిస్థితుల్లో ఈ గొడవలు ఆగాలంటే నేను తప్పుకోవడం మాత్రమే నాకు పరిష్కారం అనిపిస్తుంది. అందుకు ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను. మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళడం నాకు బాధగా ఉన్నా వెళ్ళక తప్పడం లేదు. ఇట్లు మీ కావ్య. ఆ లేఖలో పూర్తిగా చదివి వారంతా షాక్ అవుతారు. అపర్ణదేవి ఆవేశంగా రాజ్ రాజ్ అని అరుస్తుంది. నిద్రలో ఉన్న రాజు లేచి బయటికి వస్తాడు. కావ్య ఇంట్లోంచి వెళ్ళిపోయింది, బిడ్డను ఎలా కాపాడుకోవాలో తెలియక వెళ్ళిపోయింది అంటూ అపర్ణాదేవి విశ్వరూపం చూపిస్తూ ఉంటుంది. రాజుతో పాటు అప్పు, కవి అయితే అంతా షాక్ అవ్వడం జరుగుతుంది. ఇక అపర్ణాదేవి రాజుని తిడుతూనే ఉంటుంది. ఇంతలో రుద్రాని మనసులో సంబరపడుతూ, ఇలా కోపంగా ఒకరి మీద ఒకరు మాటలు అనుకోవడం కాదు, అసలే కావ్య మొండిది, కోపం మీద వెళ్ళింది, ఏ అఘాయిత్యం చేసుకుంటుందో ఏమో, ఒకవేళ నిజంగా అదే జరిగినా మన ఫ్యామిలీ మొత్తం జైలుకి వెళ్ళాల్సి ఉంటుంది అని వాగుతుంది. ఇంకా అదే క్రమంలో కావ్య లేదు, ఇప్పటికైనా కారణం చెప్పు అని రాజుని కూడా ఆరా తీస్తుంది. అదే పాయింట్తో రాజుతో నిజం చెప్పించాలని చూస్తారంతా. కానీ రాజు అయితే చెప్పడు. ఇక సుభాష్ కోపంగా కావ్య పుట్టింటికి వెళ్ళి ఉంటుంది. తను కోపంలో ఫోన్ లిఫ్ట్ చేయదు. కనకానికి ఫోన్ చేయడం బెటర్ అంటాడు. సీన్ కట్ చేస్తే కనకం కృష్ణమూర్తి ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో కావ్య ట్రాలీ బ్యాగ్ లాక్కుంటూ ఇంట్లోకి వస్తుంది. ఏమయ్యో అమ్మాయి అల్లుడు గారు వచ్చినట్లు ఉన్నారు అని కనకం సంబరంగా కావ్యకి ఎదురు వస్తుంది. కావ్యను పక్కకు తోసి కనకం అల్లుడు గారు ఎక్కడా అంటుంది.
ఇంట్లో ఉన్నారు అంటూ ముందుకు నడుస్తుంది కావ్య. మరి నువ్వు వచ్చావేంటి అంటుంది కనకం కాస్త కంగారుగా. ఏ నేను రాకూడదా అంటుంది కావ్య కోపంగా. అది కాదే, కడుపుతో ఉన్నావు కదా, ఒంటరిగా వచ్చావేంటి, ఎవరైనా తోడుగా వస్తారేమో అని అని కనకం అంటుంటే అమ్మా అని కోపంగా వెనక్కి తిరిగి, నాకు ఏ తోడు అవసరం లేదు, ఒంటరిగా రాగలను, బాగా ఆకలేస్తుంది, అడ్డమైన ప్రశ్నలు వేయకుండా వెళ్ళి టిఫిన్ చేయి, బాగా ఆకలేస్తుంది అనేసి మళ్ళీ గది వైపు నడవబోతుంది. వెనకే పరుగు తీసి కనకం ఆగవే ఆగు అంటూ ఆపుతుంది. ఇంట్లో ఏదైనా గొడవ జరిగిందా, ఇలా సడన్గా వచ్చావేంటి అంటుంది కనక. అంతా కృష్ణమూర్తి గమనిస్తూనే ఉంటాడు. దీంతో ఎపిసోడ్ అయితే ముగిసింది. అయితే కావ్య జరిగిందంతా కనకానికి చెప్తుందా? ధాన్యం దుగ్గిరాల వారు వచ్చి కావ్యని తీసుకెళ్తారా, రాజు నిజం చెప్తాడా లేదనేది పూర్తిగా తెలియాలంటే రేపటి ఎపిసోడ్లో చూడాల్సింది. అలాగే మన వీడియోస్ కానీ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కావ్య ఏది చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారో మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.